హాయ్ ఫ్రెండ్స్, ఈరోజు మీకోసం పులుపు ఇష్టపడే వాళ్ళకి నిమ్మకాయ పచ్చడి చేస్తున్నానండి. నా స్టైల్లో నిమ్మకాయ పచ్చడి అంటే నాకు చాలా ఇష్టం అండి. పుల్లగా భలే ఉంటుంది. ఇది కానీ ఊరితే అసలు చాలా చాలా బాగుంటుంది. చెప్తుంటేనే నాకు నోట్లో నీళ్ళు వచ్చేస్తున్నాయి. నా పచ్చడి అయితే సూపర్గా ఉంది. మీరు ట్రై చేయండి. నా వీడియో నచ్చితే లైక్ చేయండి, సపోర్ట్ చేస్తూ సబ్స్క్రైబ్ చేసుకోండి. పచ్చడి అయితే సూపర్ టేస్టీగా ఉంది, ట్రై చేయండి. మీకు ఇంగ్రీడియంట్స్ ప్రాసెస్ క్లియర్గా అర్థమయ్యేలాగా చూపించి వీడియోలో చెప్తాను. మీరు చూసి నేర్చుకొని చేయండి. ఎలా వచ్చిందో కామెంట్స్లో చెప్పండి. నిమ్మకాయలు ఒక 25 దాకా తీసుకున్నాను. 25 నిమ్మకాయలు తీసేసుకొని నిమ్మ బద్దల్ని ఇలా నిలువుగా కట్ చేసుకోండి. నిలువుగా కట్ చేసుకొని వాటి రసం మొత్తం పిండేసుకుంటున్నాను. రసాన్ని మొత్తం నీట్గా ఈ ప్లేట్లో పిండేసుకుంటున్నాను. పిండేసుకొని ఇంకా నిలువుగా కట్ చేసుకోండి ఆ పీసెస్ని. దానిలో ఇప్పుడు ఆ రసంలోనే పసుపు నేను చూపిస్తున్నాను కదా, ఎంత వేసానో అంతే వేసుకోండి, కరెక్ట్గా ఉంటుంది. 2 స్పూన్స్ అంతా వేసేసుకొని సాల్ట్ కూడా ఎక్కువగానే పడుతుందండి. సాల్ట్ ఒక 5 స్పూన్స్ అంత వేసుకోండి, కరెక్ట్గా ఉంటుంది. నేను ఇప్పుడు 3 వేసాను, తర్వాత ఒక 2 వేసాను. వేసేసుకొని చక్కగా ఇలా పసుపు మిక్స్ అయ్యేలాగా కలిపేసుకొని మనం కట్ చేసి పెట్టుకున్న ఈ రసం పిండిన బద్దల్ని వేసేసుకుందాము. ఇంకా వాటిలో గుజ్జు లేకపోయినా ఇబ్బంది లేదు, ఊరితే బాగుంటుంది. ఇంకా వేసుకొని ఇలా చక్కగా మొత్తంగా వేసుకొని ఇలా కలిసేలాగా పెట్టేసుకోండి. పచ్చడిని లోపలికి మునిగేలాగా అనేసుకొని ఇంకా ఇది ఈ మిశ్రమం మొత్తాన్ని ఒక ప్లాస్టిక్ డబ్బాలో తీసుకుంటున్నాను. మీరు పింగాణి జాడి ఉంటే పెట్టుకోండి, నా దగ్గర ఇది అవైలబుల్గా ఉంది ప్రస్తుతానికి. ఆ రసంతో పాటు ఈ నిమ్మకాయ బద్దల్ని కూడా వేసేసుకుందాము. ఉప్పు ఎక్కువగా ఉండాలండి, పులుపు కాబట్టి ఉప్పు తగ్గితే బూజు వచ్చేసే ఛాన్సెస్ ఉంటాయి. ఉప్పు చూసుకొని వేసుకోండి. ఇలా వేసుకున్న తర్వాత పైన కూడా సాల్ట్ జల్లుకోండి, ఒక 2 స్పూన్స్ అంతా సరిపోతుంది. ఈ పులుపు ఎక్కువగా ఉన్నప్పుడు ఉప్పు ఎక్కువగా పడుతుంది ఫ్రెండ్స్, వేసుకోండి చక్కగా, అప్పుడే నిల్వ ఉంటుంది. లేకపోతే ఉప్పు తగ్గిందంటే బూజు వచ్చేసి మన పచ్చడి రాదు, పాడైపోయే ఛాన్సెస్ ఉంటుంది. ఇది మాత్రం ఫాలో అవ్వండి ఖచ్చితంగా. ఇంకా స్టవ్ మీద పాన్ పెట్టేసుకున్నాను. 3 డేస్ అలా ఊరబెట్టేసుకోండి. 3 డేస్ తర్వాత నేను చూపిస్తున్నాను, ఈ క్వాంటిటీస్లో మాత్రమే ఆవాలు మెంతులు వేసుకోండి. ఎక్కువగా వేస్తే చేదైపోతుంది. ఆల్రెడీ నిమ్మకాయ తొక్క చేదు ఉంటుంది, మనం ఉప్పు వేయడం వల్ల ఆ చేదు పోతుంది. ఇప్పుడు ఈ ఆవాలు 1 స్పూను, ఈ స్పూన్ తోటి 1 స్పూన్ వేసుకుంటున్నాను. నేను చేసే క్వాంటిటీకి సరిపోతుంది.
మెంతులు ఇదే స్పూన్లో ఒక హాఫ్ స్పూను, ఎక్కువగా వేయొద్దు. ఇది వేస్తే మళ్ళీ చేదైపోకుండా జాగ్రత్తగా నేను చూపించిన క్వాంటిటీస్ మాత్రమే వేసుకోండి ఫ్రెండ్స్. ఇదే స్పూన్లో హాఫ్ స్పూన్ మెంతులు వేసేసుకొని లైట్గా లో ఫ్లేమ్లో మాత్రమే ఫ్రై చేసుకోండి. డీప్గా ఫ్రై చేయొద్దు, లైట్గా ఫ్రై అయితే సరిపోతుంది. అది కూడా ఫ్లేమ్ లోలో ఉండాలి. చక్కగా ఫ్రై చేసేసుకొని వీటిని ప్లేట్లో పెట్టేసుకొని చల్లారాక మిక్సీలో పౌడర్లా పట్టేసుకోండి. ఇంకా చల్లారాక మాత్రమే పట్టుకోండి, ఎప్పుడు చెప్తున్న విషయమే కదా. స్టవ్ ఆఫ్ చేసేసుకొని ప్లేట్లోకి తీసుకొని చల్లారాక మిక్సీలో పట్టుకోండి. తక్కువగా ఉన్నాయి అనిపిస్తుంది కదా, మనం చేసే నిమ్మకాయ పచ్చడి క్వాంటిటీకి ఇది సరిపోతుంది, ఎక్కువగా అవసరం లేదు. ఇదే ప్యాన్లో తాలింపు కూడా వేసుకుంటున్నాను. నచ్చితే వేసుకోండి, తాలింపు వేసుకోకపోయినా బాగానే ఉంటుంది. మీరు కావాలంటే వేసుకోండి, వేసుకోకపోయినా ఇబ్బంది ఏం లేదు ఫ్రెండ్స్. ఇంకా ఆయిల్ ఒక 4 స్పూన్స్ అంత వేసాను, ఎక్కువగానే పడుతుంది ఆయిల్. మన నిల్వ పచ్చళ్ళకి ఆయిల్ ఎక్కువగానే ఉండాలి కదా. ఆయిల్ వేసుకొని దీనిలో ఎక్కువగా తాలింపు గింజలు అవేం వేయనవసరం లేదండి. ఈ పచ్చడికైతే ఓన్లీ ఆవాలు మాత్రమే వేసుకుంటే సరిపోతుంది. ఈ చిన్న స్పూన్ తోటి 3 స్పూన్స్ అంత వేసుకున్నాను. వేసేసుకొని లో ఫ్లేమ్లోనే ఫ్రై చేసుకోండి. దీనిలో నేను ఎండుమిర్చి వేస్తున్నాను, ఒక 3 ఎండుమిర్చి కట్ చేసి వేసుకుంటున్నాను. ఆవాలు ఈజీగానే ఫ్రై అయిపోతాయి, చూసుకోండి. ఇంకా ఎండుమిర్చి కూడా వేసుకొని ఒక 2 మినిట్స్ తాలింపు ఫ్రై అయితే సరిపోతుంది. స్టవ్ ఆఫ్ చేసేసుకొని మన తాలింపుని చల్లారాక మన పచ్చడిలో మిక్స్ చేసుకుందాము. చూపిస్తాను ఇప్పుడు. ఇంకా ఫ్రై అయిపోయింది. ఇలా రెడ్గా ఉంటేనే భలే ఉంటుంది కదా. ఎండుమిర్చి నిమ్మకాయ పచ్చడిలో కారంగా పుల్లగా తింటూ ఉంటే చాలా యమ్మీగా ఉంటుంది. మీకు నచ్చితే వేసుకోండి, లేకపోతే స్కిప్ చేయండి. బాగుంటుంది, ట్రై చేయండి ముందు. ఇదిగోండి స్టవ్ ఆఫ్ చేసుకొని తీసుకెళ్ళిపోదాము. ఇంకొక బౌల్ తీసుకున్నాను. మన 3 రోజులకి ఇలా ఉందన్నమాట పచ్చడి. ఇలా ఉన్న పచ్చడిని బౌల్లో వేసేసుకొని నీట్గా వేసేసుకొని ఉప్పు ఇప్పుడు చెక్ చేసుకోండి ఒకసారి. నాకు తెలిసి సరిపోదు, ఎందుకంటే అదంతా పీల్ చేసుకొని ఉంటుంది ఆ చేదు కట్ అవ్వడానికి నిమ్మకాయ. ఇంకా మనం మిక్సీ పట్టుకున్న పౌడర్ ఉంది కదా, ఆవాలు మెంతులు, అది మొత్తంగా వేసేస్తున్నాను. తక్కువ వేయద్దు, ఎక్కువ వేయద్దు, నేను చూపించినంత వేసేసుకోండి. వేసుకొని ఇప్పుడు కారం ఒక 3 స్పూన్స్ అంత వేసుకోండి. పచ్చి కారమే వేసుకోండి, మసాలా కారం అవసరం లేదు. వేసుకొని కారం 3 స్పూన్స్ అంత వేసేసుకొని సాల్ట్ మళ్ళీ వేసుకోవాలి, ఎందుకంటే నేను చెప్పాను కదా సరిపోదు, నిమ్మకాయ పచ్చడిలో సాల్ట్ ఎక్కువగానే పడుతుంది. మళ్ళీ ఇప్పుడు ఒక 3 స్పూన్స్ అంత వేసుకుంటున్నాను. వేసేసుకొని చక్కగా మిక్స్ చేసుకుందాము. మిక్స్ చేసేసుకొని మన తాలింపు వేసుకున్నాం కదా, అది కూడా దీంట్లో మిక్స్ చేసుకుందాము. చెప్పాను కదా సాల్ట్ ఇంకా 3 స్పూన్స్ అంత వేసుకుంటున్నాను. ఫస్ట్ 1.5 వేసుకొని చెక్ చేసుకొని అప్పుడు మళ్ళీ కలుపుకుంటున్నాను. మీరు అదే టేస్ట్ చూసాక సరిపోకపోతే మళ్ళీ కలిపేసుకోండి ఫ్రెండ్స్, బాగుంటుంది. అప్పుడు సాల్ట్ తగ్గితే మనకి పచ్చడి నిల్వ ఉండదండి, బూజు వచ్చేస్తుంది. ఈ టిప్ మాత్రం ఖచ్చితంగా ఫాలో అవ్వండి. తాలింపును కూడా వేసేసుకొని చక్కగా మిక్స్ చేసేసుకొని ఒక 3 డేస్ ఆగిన తర్వాత సర్వ్ చేసుకోండి. వెంటనే సర్వ్ చేసుకున్నామంటే ఆవాలు మెంతుల పిండి కాస్త చేదుగా అనిపిస్తుంది. అందుకనే 3 డేస్ తర్వాత తినండి. అసలు చాలా చాలా యమ్మీగా ఉంటుంది, సూపర్గా ఉంటుంది. అసలు పప్పులో నిమ్మకాయ పచ్చడి తింటే చాలా బాగుంటుంది. ట్రై చేయండి ఫ్రెండ్స్. బాయ్.